చిత్తూరులో ఈరోజు అని ఒక మహిళ ఒక కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని తన మీద మందమంగా జరిగిందని పోలీస్ స్టేషన్ అయితే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రెస్ ఒరిజినల్గా నిజానికి ఆమె మార్నింగ్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ చేయకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ ఆమె ఆ పైన జరిగిన ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆమె వాత మూలంగా ఇచ్చిన కంప్లైంట్ మేరకు నేను మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయిపోయింది ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఇంటికి వెళ్ళి ఆల్రెడీ సెక్మెంట్ జరిగింది ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది సమర్థమైన విచారణ జరుపుతాము తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం లేదా డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి రేపు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము యాజ్ ఆర్ ఫ్యాక్ట్ దీనిపై ఇన్వెస్టెన్ జరుగుతుంది ఎందుకంటే పోలీసులు చెప్పినాకేం కాలేదు పోలీసు పని పని ఇది అవుతుంది అని ఒక బ్యాడ్ పబ్లిసిటీ ఒక నైట్ పబ్లిసిటీ కాబట్టి తెలిసి మీటింగ్ పెట్టడం జరిగింది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మా సిన్సియర్ డీటెల్స్ చూసుకున్నా కూడా ఆమె లెవెన్ ఫో ట్వెల్వ్ ఫో ఎప్పుడో బెనిఫిట్ ఉంది బట్ టెన్ ఓ క్లాక్ ఎఫ్ఐఆర్ అయిపోయింది మళ్ళీ తిరిగి